హాయ్ హాయ్ చెప్పడం బాగానే వస్తుంది. Hi friends, good morning, welcome back to our channel Sunnypinky Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా అలాగే మీరు కూడా బాగుండాలని ఇంకా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ ఇచ్చి ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ నుండి వ్లాగ్ షూట్ చేస్తున్నానండి. చాయ్ నుండి మేమైతే ఇంకా ఇప్పుడు చాయ్ తాగడానికి రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. నేను మా పెద్ద పాప ఇద్దరమే తాగుతున్నాం. మా చిన్న పాపకైతే ఇంకా చాయ్ ఇవ్వట్లేదు, తనకు లైట్గా అయితే ఇంకా దగ్గుంది ఫ్రెండ్స్. నైట్ బాగానే దగ్గింది, అందుకే ఈరోజు మార్నింగే ఆమెకైతే చాయ్ క్యాన్సిల్ చేసేసినాం. ఆమె అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ రూమ్ సైడ్ అయితే ఆడుకుంటుంది. నేను స్వీటీ అయితే ఇంకా చాయ్ అయితే తాగుతున్నాం. కూర్చో స్వీటీ. మా ఆయన అయితే ఇంకా బయటికి వెళ్ళారు. బ్లాగ్ అన్నది ఇలానే షూట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. గుడ్ మార్నింగ్ చెప్పు స్వీటీ, హాయ్ చెప్పు.
Hi, Good morning.
Good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ?
బాగున్నాం.
నువ్వు అడుగు వాళ్ళని ఎలా ఉన్నారు అందరను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్వీటీకి అయితే ఫస్ట్ డే రిబ్బన్స్ వేస్తున్నాను. ఎట్లున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆమె అయితే అలిగి ఉందన్నమాట. రోజు నాకు ఇలాంటి జుట్టే అలాంటి జుట్టే అని నా ప్రాణం తీసేది. ఇంక ఈ రోజు నుండి నిన్ననే మార్కెట్ వెళ్తే రిబ్బన్స్ తీసుకొని వచ్చిన. ఇంక ఈ రోజు నుండి రిబ్బన్స్ వేస్తే నీకు స్టైల్ జుట్లు ఏమీ వద్దులే, ఇంకా జడ పెద్దగా అయిందని చెప్పేసి రిబ్బన్స్ తీసుకొచ్చేసరికి చూడండి మూత ఎట్లా పెట్టిందో. స్కూల్కి వెళ్ళే పాప మంచిగా రిబ్బన్స్ వేసుకొని షూస్ వేసుకొని యూనిఫామ్ వేసుకొని వెళ్తే ఎంత క్యూట్గా ఉంటుంది. మా స్వీట్కి రోజు స్టైల్ జుట్టేనంట. అందుకు డిసప్పాయింట్ అయినా కానీ దోశ వేసినందుకైతే ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా చూడండి అక్కడ వెయిటింగ్లో కూర్చొని ఉంది స్వీటీ. రిబ్బన్ వేసేసరికి అలిగింది, ఇప్పుడు దోశ వేసి ఇచ్చేసరికి ఇంకా నవ్వుతుంది ఫ్రెండ్స్. అసలు లేకపోతున్న దోశ కూడా. కానీ మా హస్బెండ్కి అయితే టూ డేస్ నుండి ఫీవర్ వస్తుంది ఫ్రెండ్స్. పాపం ఏం తినట్లేదు, అందుకోసం అనేది ఇంకా తింటాడేమోనని దోశలను చేసిస్తున్నా. సో ఫ్రెండ్స్ ఫైనల్గా స్వీటీ అయితే జస్ట్ ఇప్పుడే స్కూల్కి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బౌళ్ళు ఉన్నాయో అవి బౌళ్ళు మొత్తం క్లీన్ చేయాలి. పిల్లలు చూడండి రూమ్ మొత్తం ఎట్లా చేసిండ్రో ఆ రూమ్ మొత్తం క్లీన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్ తోమేసి తర్వాత రూమ్ అయితే క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్. మా ఆయన అయితే చూడండి ఇప్పుడే స్నానం చేసేసి రెడీ అవుతున్నారండి. మా పాప అయితే ఇంకొకటే ఏడుపు, నన్ను ఎత్తుకోమని చెప్పేసి. ఆమెనంటే ఎత్తుకోవాలంట, పని ఏం చేయొద్దంట. మా ఆయన ఫీవర్ జస్ట్ కొద్దిగా అయితే తగ్గిందన్నమాట, అందుకే ఇంకా ల్యాబ్కి వెళ్తాను అంటున్నారు. అలాగే ల్యాబ్లో అబ్బాయికి కూడా ఫీవర్ వస్తుంది, ఇంకా అతనికి కూడా ఫీవర్, మా ఆయనకు కూడా ఫీవర్. ఇంకా ఎట్లా కుదరదు కదా మా ఆయన ఇంట్లో ఉంటే, అందుకే వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
మా ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా వ్లాగ్ అన్న షూట్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఇంకా కందులు ఫ్రెండ్స్ మొన్న కేసర్ పట్టించినాం, అవి మొత్తం సాఫ్ చేయాలి. మరి అది సాఫ్ చేయాలో స్నానం చేసేసి కొద్దిగా రెస్ట్ తీసుకోవాలో, తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తాను నేను. ఫ్రెండ్స్ మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత కందులు క్లీన్ చేద్దామని చూడండి బయట తీస్తే మా చీమడు ముక్కు చిన్న చూడండి ఎట్లా చేస్తుందో. హాయ్ హాయ్ చెప్పడం బాగానే వస్తుంది. బ్రైట్నెస్ ఎందుకో స్లో హై అవుతుంది. ఏం చేద్దాం చిన్ను, నిన్ను అక్కడ పాస్ పోసినాం అనుకో ఇంకంతే సంగతి. ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే కందులు చేసి దాన్ని అయితే ఇంకా కడిగి ఎండబెట్టి స్నానం చేసి తినే వరకు అయితే నాకైతే ఒక్కటైంది. నువ్వు హాయ్ చెప్తూనే ఉండు. ఇప్పుడైతే నేను పాప అన్నం కూడా తినేస్తున్నామండి. చిన్ను అన్నం తింటున్నావా? ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాను ఏంటి అనేది బ్లాగ్ అనేది నేను ఇలానే షూట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండున్నరకు పడుకుంటే టైం చూడండి నాలుగున్నర అవుతుంది. పాప అయితే ఇంకా పడుకొని ఉంది. నేనే లేచాను చూడండి, నేనే లేచాను ఫ్రెండ్స్. ఇంకా ఆమె లేచే వరకు చాయ్ చేసుకుని తాగుతా, కొంచెం మత్తు అన్నది పోతుంది. నేను ఫుల్ దగ్గుతోటి ఇంకా ఆమె అయితే పడుకోలేదు, నన్ను కూడా పడుకొనివ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా అందు గురించే ఇంతసేపు నిద్రపోయాను. ఇప్పుడైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మంచిగా వేడిగా చాయ్ చేసి తాగుతాను. అంతలోపు మా స్వీటీ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంతలోపు పాప కూడా లేచిపోతుంది. ఫ్రెండ్స్ నేను ఇలా చాయ్ పెట్టానో లేదో ఈమె ఇంకా లేచి కూర్చుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ మక్క కంకులు అయితే ఒలుస్తున్నాము. పాపకి మా హస్బెండ్ ఏం కొనివ్వలేదంట, ఆమె అయితే వస్తుందంట. స్కూల్ బెల్ అయిందో లేదో ఆటో అయితే వచ్చేసిందంట. మా హస్బెండ్ కాల్ చేసి చెప్పారు ఆమెకి ఏమైనా ఉంటే చేసి ఇవ్వు అని చెప్పేసి. అందుకే వీటిని అయితే ఇంకా కాల్ చేసి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. మొన్న మా ఆడబిడ్డ వాళ్ళు పంపిండ్రు. చూడండి ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికి అయితే చేసేస్తున్నాను. పాప వచ్చేసరికి అయితే ఇంకా చల్లారిపోతాయి. ఆమె వచ్చిన వెంటనే చేస్తే మళ్ళీ వేడిగా ఉంటాయి, ఆమె తినడానికి తొందర పడుతుంది. ఇవేమో వేడి ఉంటాయి, ఆమెకు తినడానికి రాదని చెప్పేసి ఇంకా ఆమె రాకముందే చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే స్వీట్ వచ్చింది. ఇద్దరు అక్క చెల్లెలు అయితే కొట్టుకుంటున్నారు దానికోసం. ఒకటే ప్లేట్లో తినండి అంటే తినరంటే ఈమె అయితే హాయ్ చెప్తూనే ఉంటుంది మా చిన్న పాప. తొందర తిను, ఫో హోంవర్క్ చేసేది ఉంది. నేను కూడా తినేస్తున్నాను వాళ్ళతో.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా వంట అయితే కంప్లీట్ చేసేసాను. తోటకూర కర్రీ చేశాను, ఆల్రెడీ తినేస్తున్నాను కూడా. ఇంకా మా ఆయనకైతే ఇంకా అంతగా తోటకూర కర్రీ అయితే ఇష్టం ఉండదు. కాకపోతే ఇంకా ఫీవర్ వస్తుంది కదా, తోటకూర కర్రీ అయితే ఇంకా ఫీవర్కి మంచిది అని చెప్పేసి చేశాను. చాలా చాలా రోజుల తర్వాత చేశాను ఫ్రెండ్స్. మంచిగా అయింది కదా స్వీటీ తోటకూర కర్రీ. సో పాప కూడా ఇంకా తినేస్తుంది కడుపు నిండా, నేను కూడా తినేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చేవారే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా లేట్ అవుతుంది అనేసరికి నేనైతే తినేస్తున్నాను ఫ్రెండ్స్. నైన్ నైన్ థర్టీ అవుతుంది.
లేదు,
మంచిగా అయిందను.
కారం ఉంది.